హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాట్స్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి వ్యూవర్స్ అందరూ ఆ ఛానల్ ని లైక్ చేసి ఈ యొక్క వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. నోటీసులు అందాక స్పందిస్తా, నోటీసులు చూడకుండా ఏమీ మాట్లాడలేను. ఎంపీ ఈటల ముచ్చట చెప్తుండు. కాళేశ్వరం విషయంలో నోటీసులు వస్తేనే నేను స్పందిస్తా, లేకపోతే నేను స్పందించా, నాకు అవసరం లేదు అన్నట్టు అంటున్నాడు. సో నోటీసులు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే ఈనాడు కేసీఆర్ గారు అయితేనేమి, హరీష్ రావు గారు అయితేనేమి, అదేవిధంగా ఈటల రాజేందర్ గారు మీ పైన అయితేనేమి, ఎందుకంటే కొంత విచారణ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక విచారణ కొనేస్తుందా లేదా చూసుకోవాలి. ఇక కాళేశ్వరం అంటే మరి మీకు నోటీసులు వచ్చేటటువంటి కాలం ఎప్పుడు వస్తుందో, దాంట్లో న్యాయం జరిగేటటువంటి కాలం ఎప్పుడు వస్తుందో, కానీ ఆ పేరుకు తగ్గట్టుగా మరి విచారణ కూడా కొనసాగుతుంది. ఈ జాప్యానికి గల కారణాలు ఏంటో, అంతర్గతంగా ఏం జరుగుతుందో కూడా ప్రజలారా ఆలోచించుకోవాలి. ఈనాడు కోట్ల రూపాయలు దుర్వినియోగం అయ్యి ఈనాడు చూస్తా ఉన్నాం ఏ విధమైనటువంటి ఆ ఇంజనీర్ల లోపం వల్ల, ఉన్నటువంటి కమిషన్ల వల్ల ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో ప్రాజెక్టులు ఆగమవుతున్నాయి. మరి విచారణ ఎప్పుడు జరుగుతుందో, ఆ విచారణకి నిజ నిర్ధారణ ఎప్పుడు బయట పడుతుందో ఎదురు చూడాలి. ఇంకెన్ని సంవత్సరాలు ఎదురు చూడాలి మళ్ళీ. పెళ్లింట విషాదం, రోడ్డు పక్కన నిలిపి ఉన్న లారీని ఢీకొట్టిన పెళ్లి బస్సు. వికారాబాద్ జిల్లా పరిగి మండలం రంగాపూర్ వద్ద ప్రమాదం. బస్సులోని వారిలో నలుగురు మృతి, 14 మందికి తీవ్ర గాయాలు. పెళ్లి విందుకు వెళ్లి వస్తుండగా ఆ ఘటన. వధువరులు క్షేమం. ప్రమాదంపై సీఎం రేవంత్, స్పీకర్, మంత్రి దామోదర విచారం. అంటే ఆగున్న లారీని ఢీకొట్టిందంటే నిద్రమత్తు అనమాట. నిద్రమత్తు వల్లనే ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతాయి. అనవసరంగా నీకు నిద్ర వస్తే వేరేటోనికి ఇచ్చినా అయిపోవారా, ఇంకో డ్రైవర్ గాడు ఉంటాడు కదా. అనవసరంగా మంది పానాలు తీసి డ్రైవింగ్ చేసి ఈనాడు ఉన్నటువంటి పెళ్లి వినోదంగా మంచిగా సంతోషంగా ఉండేటటువంటి ఒక విషాద ఛాయలు అలుముకున్నాయంటే ఇటువంటి డ్రైవర్ల వల్ల. నిద్ర వస్తే అయితే లేదు, డ్రైవింగ్ చేయడానికి అయితే లేదు అంటే వేరే డ్రైవర్ అన్న మాట్లాడుకుంటుంది. మీరు బల మీదకి నడిపిస్తే ఇట్లనే ఉంటుంది. అనవసరంగా ఆ సంతోషంగా ఉండేటటువంటి పెళ్లి ఇంట్లో ఈ సావు డప్పులు మోగుడు అంటే ఇట్లా డ్రైవర్ల వల్ల ఉంటుంది. డ్రైవర్లారా జాగ్రత్తగా ఉంటుంది. నిద్ర వస్తే మాత్రం మీరు బాజాబ్తా చెప్పేసి పక్కకు జరిగితే వేరే డ్రైవర్లన్నా పెట్టుకుంటారు, కిరాయికి మాట్లాడుకుంటారు. కానీ ఇట్లా సంఘటనలు కాకుండా ఉంటే బాగుంటుంది. భూభారతి చట్టం రైతుల ఇంటి చుట్టం. భూముల గట్టు పంచాయతీలకు త్వరలో పరిష్కారం. ఆగస్టు 15 లోపు జటిలమైన భూ సమస్యలు పరిష్కరిస్తాం. 27న రాష్ట్ర వ్యాప్తంగా 6,000 మంది సర్వేయర్ల ఎంపిక, మంత్రి పొంగులేటి అన్నట్టు. మరి ఏ విధంగా పరిష్కరిస్తారో. సో ఇప్పటికైతే చాలా సమస్యలు అయితే ఉన్నాయి. రైతన్నలు అక్కడికి ఆ మండల కేంద్రం, మండల ఆఫీస్ దగ్గరికి పోయి బారులు తీరి ఆడ టిఫిన్లు కట్టుకొని పోయి ఆడ కూర్చొని ఎత్తి నేరు కొట్టుకొని కూడా ఆడ సమస్యకి పరిష్కారం జరుగుతలేదు. మరి ఇకనైనా సమస్యకి పరిష్కారం జరుగుతుందో చూడాలి. కేసీఆర్ కు పిలుపు, జూన్ 5న విచారణకు రమ్మన్న ఆ కాళేశ్వరం కమిషన్. హరీష్ రావు, ఈటల రాజేందర్లకు పిలుపు. వ్యక్తిగతంగా రిజిస్టర్ పోస్టులు ముగ్గురికి సమాన్లు. కాళేశ్వరం నిర్మాణ పర్యవేక్షణపై కేసీఆర్, హరీష్లకు నిధుల విడుదలపై ఆర్థిక మంత్రిగా ఈటలకు. ఈటలకు రాలేదంటుండు కదా, ఈటలేమో రాలేదంటుండు, ఈటలేమో వచ్చాయి అంటున్నాడు. మరి ఈటలన్న పోతాడా పోడా? నాకు తెలిసి దీంట్లో ఒక పెద్ద డ్రామా లెక్కనే కనిపిస్తుంది స్టంట్.
కిం కర్తవ్యం? కాళేశ్వరం కమిషన్ జారీ చేసిన నోటీసులపై ఏం చేద్దాం? విచారణకు హాజరు కావాలా వద్దా? కేసీఆర్ సమాలోచనలు. ఎర్రవెల్లిలో ఆయనతో హరీష్ భేటీ. న్యాయ నిపుణుల సలహాతో 2-3 రోజుల్లో నిర్ణయం. ఇక న్యాయ నిపుణులు ఉంటారనమాట. వాళ్ళు పోతే ఎట్లా సమాధానం చెప్పాలి, ఏం చేయాలి, వాళ్ళు ఏ విధమైనటువంటి ప్రశ్నలు వేస్తే మీరు ఎట్లా సమాధానం చెప్పాలని చెప్పేసి కొంతమంది న్యాయ నిపుణులతో కూర్చుంటారు. చేసి ఉద్ధారకమైంది, సో ఇప్పుడు దాంట్లోకి ఎట్లా బయటపడాలి, తప్పు చేసిర్రా చేయలేదా, అంతా ఎరుకున్న సంగతి ఇక ముచ్చట. కానీ విచారణకు హాజరు కావాలా వద్దా కేసీఆర్ ఆలోచిస్తున్నట. ఆ కాళేశ్వరం ప్రాజెక్టు విచారణ కమిషన్ నోటీసులకు ఎలా స్పందిస్తాం? ఆ విచారణకు వెళ్ళాలా వద్దా? లిఖిత పూర్వకంగా విచారణ ఇద్దామా? న్యాయ నిపుణుల సలహాతో ముందుకు వెళ్దామా అంటూ బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావు సమాలోచనలు చేస్తున్నట్టు తెలుస్తుంది. కాళేశ్వరం వ్యవహారంలో జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ కేసీఆర్ కు నోటీసులు పంపింది. ఆయనతో పాటు ఆ సమయంలో నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసిన హరీష్ రావుకు, ఆర్థిక శాఖ మంత్రిగా కొనసాగిన ఈటల రాజేందర్ కు సైతం కాళేశ్వరం కమిషన్ నోటీసులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో హరీష్ రావు మంగళవారం రాత్రి ఎర్రవెల్లిలోని కేసీఆర్ ఫామ్ హౌస్ దగ్గర పోయి ముచ్చట పెట్టారు అనమాట. ఎట్లా చేద్దాం, ఏం కథ, మరి కార్ఖానా దీంట్లోకి ఈ కథ ఏంది, దీంట్లోకి ఎట్లా బయటపడదామని చెప్పేసి న్యాయ నిపుణులతో కూర్చొని చర్చలు జరుపుతున్నారు అనమాట. ఇది అయ్యేదన్నాడో కొండెక్కేదన్నాడో. కేసీఆర్ చట్టాన్ని గౌరవిస్తారని భావిస్తున్నా మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు. ఫస్ట్ పుష్కరాలకు బండి సంజయ్ నిధులు తేవాలి. బండి సంజయ్ ఏమో వీళ్ళని అడుగుతాడు, వీళ్ళేమో బండి సంజయ్ అడుగుతున్నారు. మధ్యలో మంది ఆగం కావాలి. బండి సంజయ్ గారేమో అందాల పోటీలకు 300 కోట్లు తెచ్చారు, పుష్కరాలకు 35 కోట్లు ఎందుకు, ఏం వసతులు ఇస్తారు అని చెప్పేసి అడిగితే, మరి మీరన్నది ఎందుకు పోయి అని చెప్పేసి శ్రీధర్ బాబు గారు అంటారు. ఇట్లోనే ముచ్చట, ఇద్దరు కొట్లాడుకొని మందిని ఆగం చేస్తారు అన్నమాట. కాళేశ్వరం కమిషన్ కాదు, కాంగ్రెస్ కమిషన్. రాజకీయ కక్షతోనే కేసీఆర్ కు నోటీసులు, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత. రాజకీయ కక్ష అంట. లోతుపాట్లు సరిదిద్దుకోండి, నియోజకవర్గ ప్రజలకు మరింత చేరువగా ఉండండి, ప్రభుత్వానికి పార్టీ చెడ్డ పేరు రాకుండా చూసుకోండి, స్థానిక ఎన్నికల్లో పార్టీ గెలుపునకు కృషి చేయండి. నాగర్ కర్నూలు, మల్కాజిగిరి, మెదక్ పరిధిలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు రేవంత్ దిశానిర్దేశం అన్నట్టు ఇక్కడ చూసుకోవచ్చు. లోతుపాట్లు లేకుండా సరి ఎట్లా సరిదిద్దుకుంటారు? ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఎట్లా సరిదిద్దుకుంటారు? రేవంత్ రెడ్డి అన్న ఇచ్చిన హామీలు నెరవేర్స్తేనేమో ప్రజలలో పోతే ఓ ఇచ్చిన హామీలు నెరవేర్చని చెప్పి ఓట్లు గుద్దుతారు. ఇప్పుడు పోతే ప్రశ్నించేటటువంటి సందర్భాలు ఏర్పడుతున్నాయి. కానీ ఎట్లా చేద్దామో, ఎట్లా మరి ఎట్లా అవుతుందో కథ. ఇక స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయితే మొత్తం గోల్మాల్ అయ్యేటట్టే కనిపిస్తుంది తెలంగాణలో. సో ఇది ప్రజలారా ముచ్చట్లు ఈరోజు manaprajavaani Telugu దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. తిరిగి మరలా రేపు కలుసుకుందాం. నమస్తే.